విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను అమలు చేయకుండా గత రెండు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు విశాఖ పర్యటనకు రావడం అనేది సిగ్గుచేటైన విషయం. విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలలో కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలా, అదేవిధంగా రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలా, ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి కూడా విభజన చట్టంలో హామీలు పొందుపరచడం అనేది జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఏదైతే బీజేపీ సర్కార్ ఉందో ఈ విభజన హామీలను అమలు చేయకుండా ఈ రోజు నిర్లక్ష్య వైఖరి ఈ రోజు వ్యవహరించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ రోజు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కడప జిల్లాలో చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేక ఇతర దేశాలకు, ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చాలా మంది ఉద్యోగాలు రావని చెప్పేసి కూడా నిరుద్యోగ యువత యువకులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ రాయలసీమలో ఉంది. ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని, అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఒకటి అడుగుతున్నాం. ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రావడం అనేది ఆంధ్రప్రదేశ్ ద్రోహి ఈ రోజు బీజేపీ పార్టీ. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు అమలు చేయకుండా ఈ రోజు ఏ ముఖం పెట్టుకుని ఈ రోజు విశాఖపట్నం ఈ రోజు పర్యటన రావడం అనేది జరుగుతుంది. ఇప్పటికైనా విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు అమలు చేయాలా, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలా, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలా, విశాఖ రైలు జోన్ ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. చిన్ని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు బద్వేల్.